హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. Three November two thousand twenty five. C M C M S zero three satellite ప్రయోగం ఇది ఎప్పుడు ప్రారంభించారంటే నవంబర్ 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 రెండున. మిలిటరీ కమ్యూనికేషన్ లాంచ్ చేసింది. Military C M S zero three military communication launch చేసింది. ఎక్కడ అంటే శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి. ఎక్కడి నుంచి అంటే శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి సిఎంఎస్ జీరో త్రీని శాటిలైట్ లాంచ్ చేసింది. సిఎంఏ సిఎంఎస్ జీరో త్రీని శాటిలైట్ని లాంచ్ చేసింది. ఇది ఎన్నవ ప్రయోగం అంటే ఇది రెండవ రెండవ ప్రయోగం. ఇది ఎన్నవ ప్రయోగం అంటే రెండవ ప్రయోగం. ఇది ఎన్నవ ప్రయోగం అంటే రెండవ ప్రయోగం. దీని పేరు వచ్చేసి సిఎంఎస్ జీరో త్రీ. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి భారత నావిక దళానికి సంబంధించిన సర్వీసెస్ అందించడం. భారి భారత నావిక దళానికి సంబంధించిన సంబంధించిన దా సంబంధించిన దానికి సర్వీసెస్ అందించడం. ఏ ఎలా రా ఎలా రాకెట్ ఉపయోగించి లాంచ్ చేశారంటే ఎలా అంటే ఎల్విఎం ఎల్విఎం దీని ఫుల్ ఫామ్ వచ్చేసి ఎల్విఎం ఎల్విఎం అంటే launch vehicle mark three launch vehicle mark three M five rocket ద్వారా ఎల్విఎం ఎల్విఎం అనే భారతదేశం బాహుబలి రాకెట్గా అంటాము. ఎల్విఎంని భారతదేశం బాహుబలి రాకెట్గా అంటాము. బాహుబలి రాకెట్ అంటాం. ఎంత బరువైన శాటిలైట్లను మోసుకో మోసుకపోతుంది. ఎంత బరువైన శాటిలైట్లను కూడా మోసుకపోతుంది. భారతదేశంలో అత్యంత బరువైన సమాచార భారతదేశంలో అత్యంత బరువైన సమాచార ఉపగ్రహం అత్యంత బరువైన సమాచార ఉపగ్రహం. దీని బా కిలోల బరువు వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు నాలుగు వేల నాలుగు వందలు ఒకటి అనుకోండి, నాలుగు వేల నాలుగు వందల పది. ఇది న్యూస్ పేపర్లో ఇస్రో కంపెనీ వాళ్ళు ఇది విడుదల చేశారు. న్యూస్ పేపర్లో ఇది నాలుగు వేల నాలుగు వందల టెన్ ఉంది.
ఇది భూస్థిర కక్షలోకి ఇది భూస్థి ఏ కక్షలోకి లాంచ్ చేశారంటే భూస్థిర కక్షలోకి లాంచ్ చేశారు. దీనికి ఇంకో పేరు దీనికి ఇంకో పేరు కూడా ఉందండి, G S A T satellite seven R. G S A T seven R seven seven R seven ఆర్ని ఎల్విఎం త్రీ ఉపయోగించి ఇది ఐదవ ప్రయోగం. G G S A T seven R ఉపయోగించి ఎల్విఎం త్రీ ఎం ఫైవ్ ఉపయోగించి ఇది ఐదవ ప్రయోగం. ఎన్నవ ప్రయోగం అంటే ఐదవ ప్రయోగం. దేశంలో దేశంలో అత్యంత మురికి నగరమైన మదురై. దేశంలో అత్యంత మురికి నగరమైన మదురై Swachh Survekshan two thousand twenty five report రిపోర్టుతో భారతదేశంలోని టాప్ టెన్ మురికి నగరాల జాబితాను విడుదల చేసింది. భారతదేశంలో టాప్ టెన్ మురికి నగరాల జాబితాను విడుదల చేసింది. జనాభా వర్గీకరణ పరంగా ఈ మురికి నగరాలను మురికి జనాభా వర్గీకరణ పరంగా ఈ మురికి నగరాల జాబితాను విడుదల చేసింది. భారతదేశంలోని అత్యంత మురికి నగరాలుగా మదురై అగ్రస్థానంలో ఉంది. భారతదేశంలోని అత్యంత మురికి నగరాలుగా మదురై అగ్రస్థానంలో ఉంది. నెక్స్ట్ లూధియానా, చెన్నై, రాంచీ, బెంగళూరు బెంగళూరు ధన్బాద్, ఫేరా ఫైరాబాద్, గ్రేటర్ ముంబై, శ్రీనగర్, ఢిల్లీ ఈ పది మురికి నగరాలుగా గుర్తింపు వచ్చాయి దీనికి. తర్వాత స్థానాలలో తర్వాతి స్థానాలలో ఉన్నాయి. ఈ సర్వే నాలుగు వేలకు పైగా పట్టణ స్థానిక సంస్థలను కవర్ చేస్తుంది. నా పట్టణ స్థానిక సంస్థలను కవర్ చేస్తుంది. దీన్ని ఇలాగ గుర్తుపెట్టుకోవచ్చండి. భరత్ గానికి మురికివాడలో పనిచేయడం ఎంతో ఇష్టం. భరత్ గానికి మురికివాడలో పనిచేయడం ఎంతో ఇష్టం. మాలు చేసి రాబే మాలు చేసి రాబే దఫా దఫా శ్రీనగర్కి ఢిల్లీకి వెళ్దాం. మాలు చేసి చేసి అంటే కలిపి కలిపి అనుకోండి, కలిపాను. మాలు చేసి రాబే అంటే చేసి కలిపి రాబే ఢిల్ శ్రీనగర్కి ఢిల్లీకి వెళ్దాం. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందంటే మా మా అంటే మదురై, లు అంటే లూధియానా, చే అంటే చెన్నై, రా అంటే రాంచీ, బే అంటే బెంగళూరు.
ము అంటే మురికివాడ, ము ఇక్కడ ము ఉంది, ఇక్కడ ము ఉంది, ముంబై అని గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. దఫా దఫా అంటే ధన్బాద్, ఫేర్బాద్. ఢిల్లీ శ్రీనగర్కి వెళ్దాము, ఢిల్లీ శ్రీనగర్, శ్రీనగర్ ఢిల్లీ, ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్, కొత్త అణు జలాంతర్గామిని ప్రారంభించిన రష్యా. కొత్త అణు జలాంతర్గామిని ప్రారంభించిన రష్యా. పొసైడాన్ అణ్వస్త్ర అణ్వస్త్ర డ్రోన్ను ప్రయోగించే సామర్థ ప్రయోగించే సామర్థ్యం ఉన్న కబరోవ్ కబరోవ్స్క్ అనే కొత్త జలాంతర్గామిని రష్యా ప్రారంభించింది. కబరోవ్స్క్ అనే కొ అనే కొత్త అణు జలాంతర్గామిని రష్యా ప్రయోగించింది. సెవెరోడ్ విన్ విన్స్క్ నగరంలోని సేవ్ మాస్ ఫిష్ యార్డ్లో సెవరు సెవెరోడ్ విన్స్క్ నగరంలోని సేవ్ మాఫ్ ఫిష్ యార్డ్లో రష్యా రష్యా రక్ష రక్షణ రక్షణ మంత్రి, navy chief admiral admiral Alexander సమక్షంలో ఈ జలాంతర్గామిని సముద్రంలోకి ప్రవేశపెట్టారు. దేంట్లోకి అంటే సముద్రంలోకి. ఇది శత్రువుల దేశాల నిఘా నుంచి సులభంగా తప్పించుకోగలదు. శత్రువుల దేశాల నుంచి సులభంగా తప్పించుకోగలదు. శత్రువులపై వ్యూహాత్మకంగా దాడి చేయగలదు. శత్రువుల నుంచి తప్పించుకోగలదు, శత్రువులపై దాడి చేయగలదు రష్యా వాళ్ళు. నెక్స్ట్, గోవాలో చెస్ ప్రపంచ cup two thousand twenty five. గోవాలో చెస్ చెస్ ప్రపంచ cup two thousand twenty five గోవాలో నవంబర్ ఫస్ట్న చెస్ ప్రపంచ cup two thousand twenty five ప్రారంభమైంది. ఎక్కడ అంటే గోవాలో నవంబర్ ఫస్ట్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రారంభమైంది. ఈ టోర్నమెంట్లో సుమారు ఎనిమిది ఎనభై దేశాలకు చెందిన ఎనభై ఎన్ని దేశాలకంటే ఎనభై దేశాలకు చెందిన రెండు వందల ఆరు మంది రెండు వందల ఆరు మంది టాప్ చెస్ ప్లేయర్లు పోటీ పడుతున్నారు. ఎంతమంది అంటే రెండు వందల ఆరు ఆరు మంది టాప్ చెస్ ప్లేయర్గా పోటీ పడుతున్నారు. ఈ వరల్డ్ కప్ తదుపరి ప్రపంచ ఛాంపియన్ను ఎంపిక చేసే ప్రక్రియలోని కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వరల్డ్ కప్ ప్రపంచ ఛాంపియన్ను ఎంపిక చేసే ప్రక్రియలోని కీలక పాత్ర పోషిస్తుంది. ఈ టోర్నీలో తొలి మూడు స్థానాలలో నిలిచిన, అంటే ఈ టో ఈ చెస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళు గెలిచిన వాళ్ళకు నేరుగా నేరుగా FIDE Candidates tournament two two thousand twenty సిక్స్కు అర్హత సాధిస్తారు. ఎప్పటికంటే టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్కి నేరుగా ఈ ముగ్గురు అర్హత సాధిస్తారు. నెక్స్ట్, మహిళల వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత్. మహిళల వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత్.
I C C Women's World Cup two thousand twenty five I C C Women's World Cup two thousand twenty five ఎక్కడ, ఎప్పుడు జరిగిందంటే సెప్టెంబర్ థర్టీ నవంబర్ టూ వరకు జరిగింది. September September thirty November two వరకు జరిగింది. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే పదమూడవ ఎడిషన్. పదమూడవ ఎడిషన్. ఎన్నవ ఎడిషన్ అంటే పదమూడవ ఎడిషన్. భారతదేశంలో మరియు శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చింది. భారతదేశం మరియు భారతదేశం మరియు శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇచ్చింది. భారతదేశంలో తొలిసారిగా భారతదేశంలోనే తొలిసారిగా తొలిసారిగా ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ విజేతగా నిలిచింది. ఎక్కడ జరిగిందంటే ముంబైలో. ఎక్కడ అంటే ముంబైలో. దేనిపైన దే ఏ దేశం పైన అంటే దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా పైన గెలుపొందింది. ఏ దేశం పైన అంటే దక్షిణాఫ్రికాపై గెలుపొందింది. ఎక్కడంటే ముంబైలో. ముంబై ముంబైలో ముంబై ముంబైలో. Player of the match player of the player of the మ్యాచ్గా శిక్షాలి శిక్షావళి శిక్షావళి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా శిక్షావళి శిక్షావళి నిలిచింది. Player of the tournament player of the player of the టోర్నమెంట్గా దీప్తి, player of the టోర్నమెంట్గా దీ దీప్తి నిలిచింది. దీని ప్రధాన కార్యాలయం దీని ప్రధాన కార్యాలయం లండన్లో ఉంది. ప్రస్తుత చైర్మన్ సంతోష్ గుప్తా. ప్రస్తుత చైర్మన్ సంతోష్ సన్ సంతో సంతోష్ గుప్తా సంతోష్ గుప్తా. ఈ పదమూడవ ఎడిషన్లో ఈ ఈ పదమూడవ ఎడిషన్లో ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాకు ఆస్ట్రేలియాకు ఏడు ఆస్ట్రేలియాకు ఏడు, ఇంగ్లాండ్కు నాలుగు, న్యూజిలాండ్కు ఒకటి, ఇండియాకు ఫస్ట్ టైం ఈ ప్రపంచ కప్పు. ఆస్ట్రేలియాకు ఏడు ఏడు, న్యూజిలాండ్కు నాలుగు, ఇంగ్లాండ్కు నాలుగు, న్యూజిలాండ్కు ఒకటి, ఇండియాకు ఫస్ట్ ఫస్ట్ టైం మనం ప్రపంచ కప్పు. గత భారత భారత్కి గత రెండేళ్లలో నాలుగు నాలుగు ఐసీసీ టైటిల్స్ వచ్చాయి. నాలుగు ఐసీసీ. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. Thank you. ఒక లైక్ ఇవ్వండి.